Hello everyone, welcome to our channel. So ఈరోజు వీడియో వచ్చేసి మ్, ఈ జూలై మంత్ నెక్స్ట్ వీక్లో మీకు ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ reading అండి. సో మీకు ఎక్కడి వరకు రెజొనేట్ అవుతుందో అక్కడి వరకు తీసుకోండి. ఆ, ఏదైనా రెజొనేట్ అవ్వట్లేదు అనుకుంటే జస్ట్ స్కిప్ చేసేయండి. ఇంకా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీ- మీరు వెళ్ళి వాచ్ చేయొచ్చు. సో ఏ వీడియో ఏ reading అయితే మీకు రెజొనేట్ అవుతుంది అనిపిస్తే అది మీరు reading కంటిన్యూ చేయొచ్చు, ఓకేనా? సో చూద్దాం ఈ ఈ కమింగ్ నెక్స్ట్ వీక్ మీకు ఎలా ఉండబోతుంది అని చెప్పేసి. సో ఇది అన్ని రాసుల వారికి ఆ, ఈ వీడియో వర్క్ అవుతుందండి. అండ్ అలాగే ఇది ఒక టైమ్లెస్ reading. సో మీరు ఎప్పుడు ఈ వీడియో చూసినా కూడా అప్పటి నుంచి మీకు ఈ వీడియో రెజొనేట్ అవుతుంది అనమాట. అండ్ అలాగే వీడియో చూస్తున్నప్పుడు మీకు thirty to forty percent resonate అయింది అని మీరు ఫీల్ అయితే, లైక్ మీకు అనిపిస్తే, then మీరు కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట ఈ వీడియో. అది ఏ వీడియో అయినా పర్వాలేదు. సో మీకు రెజొనేట్ అవుతుంది, ఇది నా స్టోరీని అని అనిపిస్తే చాలు. అండ్ అలాగే ఆ, ఎవరికైనా personal readings ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ అలాగే ఆ, నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much for your support. And ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే కనుక thank you so much అండి. అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మీకు చాలా చాలా వీడియోస్ వస్తుంటాయి ఫ్యూచర్లో. So without any further delay మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాము. సో కమింగ్ నెక్స్ట్ వీక్ మీకు ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. Okay, so universe please tell me how will be coming week for my collectives. Video చూసే వాళ్ళకి నెక్స్ట్ వీక్లో ఎలా ఉండబోతుంది? Okay, let's start the video. Okay, Ten of Wands, the Lovers, the High Priestess. Okay, and bottom of the deck is Nine of Cups. Okay, interesting. So ఇక్కడ నాకు వీడియో reading ఎలా వస్తుంది అంటే, మీరు ఏదో ఒకటి విష్ ఏదో ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పి మీరు వెయిట్ చేస్తున్నారనమాట. ఒక విష్ మీరు ఫుల్ఫిల్ చేసుకోవాలి, లేకపోతే ఏదైనా ఒక ఒక పనిలో మీరు సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నారు. లిటరలీ చాలా పేషెన్స్గా వెయిట్ చేస్తున్నారు. అండ్ అలాగే మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలో ఆ ఇన్ఫర్మేషన్ని సీక్ చేస్తున్నారనమాట.
లైక్ ఎలా ఉండబోతుందంటే కమింగ్ వీక్లో మీకు మీరు ఏదైతే సక్సెస్ కావాలి అనుకుంటారో అది రిలేషన్షిప్లో అయినా లేదు అంటే మనకి కెరియర్లో అయినా కూడా మీరు ఆ సక్సెస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. బట్ ఆ వెయిట్ చేసే ప్రాసెస్లో మీకు ఏంటి అంటే కొంచెం బర్డెన్గా ఉంటుంది అనమాట. ఏంటి ఇంకా నా విష్ ఫుల్ఫిల్మెంట్ జరగట్లేదు, నేను అనుకుంది ఎందుకు రావట్లేదు అని చెప్పి మీరు కొంచెం చాలా భారంగా ఫీల్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. బట్ ఏంటి అంటే ఇక్కడ మీరు చాలా ఇంట్యూషన్తో ఉండబోతున్నారనమాట. మీ ఇంట్యూటివ్ పవర్స్ మీకు పెరుగుతాయి. అండ్ అలాగే మీరు ఏది కావాలనుకుంటారో అది డెఫినెట్గా వస్తుంది మీకు. బట్ ఏంటంటే కొంచెం వీక్ స్టార్టింగ్లో మీకు చాలా భారంగా అనిపిస్తుంది. అండ్ అలాగే ఎందుకు ఇంకా నాకు సక్సెస్ రావట్లేదు, ఎందుకు ఇలా అవుతుంది అనే ఒక ఒక హెడేక్ కైండ్ ఆఫ్ జోన్లో అయితే మీరు ఉంటారనమాట. బట్ మీరు ఏదైతే కావాలనుకుంటారో మీ మనసు మీకు ఏది చెప్తుందో అది మీరు వినాలి. ఓకేనా? సో నెక్స్ట్ వీక్లో మీ ఇంట్యూషన్ పవర్స్ పెరుగుతాయి. మీ ఇంట్యూషన్ తో మీరు ముందుకెళ్ ముందుకెళ్తారనమాట. అండ్ ఆల్సో మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. సో మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో, ఒకవేళ కెరీర్లో సక్సెస్ కావాలి అనుకుంటున్నారో, లేకపోతే రిలేషన్షిప్లో సక్సెస్ కావాలనుకుంటారో అది డెఫినెట్గా వస్తుంది. మీ విష్ ఫుల్ఫిల్ అవుతుంది. బట్ స్టార్టింగ్ వీక్లో అయితే కొంచెం నాకు బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. జస్ట్ చూద్దాం ఎందుకు బర్డెన్గా మీరు ఫీల్ అవుతున్నారు అని చెప్పి. Universe please clarify ten of wands. Why ten of wands universe? Why ten of wands? Clarify ten of wands. Okay, knight of swords. Yeah, so నేను ఇందాక చెప్పినట్టుగా మీరు ఏంటి అంటే మీరు సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నారు. లిటరలీ మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో లైక్ రిలేషన్షిప్లో కానీ కెరీర్లో కానీ ఒక దానికోసం మీరు వెయిట్ చేస్తున్నారు సక్సెస్ కోసం. బట్ అది జరగట్లేదు. జరగ ఎప్పుడు జరిగిపోద్ది, ఎంత తొందరగా జరిగిపోవాలి, నాకు ఎంత తొందరగా నేను యాక్షన్ తీసుకోవాలి దానికోసం, ఎంత తొందరగా నాకు విష్ ఫుల్ఫిల్మెంట్ జరిగిపోయిద్ది అని మీరు చాలా హడావిడిలో ఉంటారు. సో అది రావట్లేదు అని మీకు అనిపించే లోపల మీరు కొంచెం భారంగా ఫీల్ అవుతారు అనమాట. ఇంకా జరగట్లేదు, ఇంకా జరగట్లేదు, ఇంకా జరగట్లేదు. But end of the day మీకు సక్సెస్ ఉంటుంది. Okay, only thing is like స్టార్టింగ్లో కొంచెం భారంగా అనిపిస్తుంది. బట్ మీకు ఓవరాల్గా మీరు అనుకున్న సక్సెస్ అయితే వస్తుంది. మీరెందుకు భారంగా ఫీల్ అవుతారంటే మీరు వెంటనే అయిపోవాలి, మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో వెంటనే జరిగిపోవాలని అనుకుంటారు. కాదు కదా, మనం అనుకున్న వెంటనే అవ్వదు. డివైన్ టైమింగ్లోనే ఏదైనా జరుగుతుంది. అండ్ ఆల్రెడీ మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో జరగాల్సింది జరగాల్సిన టైంలో ఖచ్చితంగా అవుతుంది. ఓకేనా? సో అదైతే నేను చూస్తున్నాను. ఓన్లీ థింగ్ మీరు కొంచెం హడావిడిలో ఉంటారనమాట, నాకు ఇంకా సక్సెస్ రావట్లేదు ఏంటి అని. సో చూద్దాం నెక్స్ట్ ఇంకా ఏంటి.
అని చెప్పి. యూనివర్స్ ప్లీజ్ టెల్ మీ, ఇంకేమైనా మెసేజెస్ చెప్పండి నెక్స్ట్ వీక్లో నా కలెక్టివ్స్కి ఎలా ఉండబోతుంది, నెక్స్ట్ వీక్లో వీళ్ళకి ఎలా ఉండబోతుంది. Universe please guide, please tell me. Nine of Swords, the Moon, Seven of Swords and Eight of Swords. Oh my God, అంతా స్వోర్డ్స్ ఎనర్జీనే కనిపిస్తుంది నాకు. మీకు చాలా చాలా కొంచెం లైక్ పెయిన్ఫుల్గా ఉంటుందండి మీకు నెక్స్ట్ వీక్ అయితే, కమింగ్ వీక్లో అదైతే నాకు కనిపిస్తుంది. అండ్ మీకు తెలియని సీక్రెట్స్ మీకు తెలుస్తాయి. మీరు ఏదైతే సక్సెస్ కావాలనుకుంటున్నారో దానికి రిలేటెడ్ కొన్ని సీక్రెట్స్ రివీల్ అవుతాయి అన్నమాట మీకు. సో దానివల్ల మీకు నిద్ర పట్టదు. అండ్ అలాగే చీటింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. మిమ్మల్ని ఎవరైనా చీట్ చేసినట్టు, అంటే చీట్ చీట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ చీటింగ్ ఎనర్జీస్ వల్ల, ఆ హిడెన్ ట్రూత్స్ మీకు తెలియడం వల్ల మీరు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో రెస్ట్రిక్టెడ్గా అయిపోతారనమాట. Like some something is going to happen, అంటే ఏదో నెగిటివ్గా మీకు జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. చీటింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. బట్ సో ఆ చీటింగ్ ఎనర్జీస్ వల్ల మీకు నా రాత్రి నిద్ర పట్టకపోవడం, అసలు ఏం చేయాలో అర్థం కాక రిస్ట్రిక్టెడ్గా ఒకళ్ళని కట్టిపడేసినట్టుగా మీరు ఫీల్ అవుతారనమాట. సో అదైతే కనిపిస్తుంది. సో మీరు ఏదైతే సక్సెస్ కోరుకుంటున్నారో అది జరిగే ప్రాసెస్లో like around middle of the వీక్లో మీకు అంటే కొన్ని నిజాలు తెలుస్తాయి. ఆ నిజాలు తెలియడం వల్ల మీరు డిప్రెషన్లోకి వెళ్ళడము, అసలు నైట్ నిద్ర పట్టకపోవడము, రిస్ట్రిక్టెడ్గా ఫీల్ అవ్వడం లాంటివి జరుగుతుంది. సో చూద్దాం ఇంకా అవుట్కమ్ ఎలా ఉండబోతుంది అని చెప్పి. Universe please tell me what is the outcome. Please tell me what is the outcome for my collectives for the next week. Universe please tell me. Please tell me what is the outcome. Ace of Wands, the Hanged Man, King of Wands, oh, the Tower. Okay, so the outcome ఏంటి అంటే మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో అది ఆ ప్రాసెస్ అనేది అందులో చేంజెస్ మీరు చూస్తారనమాట. ఓకేనా? సో మేజర్ చేంజెస్ అనేవి మీకు రాబోతున్నాయి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే జరగాలి అని అనుకుంటున్నారో అందులో మేజర్ చేంజెస్ అయితే మీకు వస్తాయి. సో ఆ మేజర్ చేంజెస్ కూడా ఏంటంటే పాజిటివ్గానే వస్తాయి. లైక్ ఒక న్యూ యాక్షన్ మీరు తీసుకుంటారు. అంటే మీ మీకు సక్సెస్ కావాలి అనే తొందరలో మీరు ఉన్నారు కాబట్టి దానికి సంబంధించిన ఒక న్యూ యాక్షన్ తీసుకుంటారు. బట్ మీకు అర్థం కాదు మధ్యలో, అంటే స్టక్గా ఫీల్ అవుతారు. లైక్ నేను చేసేది కరెక్టా రాంగా అని స్టక్గా ఫీల్ అవుతారు. But at the same time మీకు ఒక సడన్ చేంజెస్ మీ సిచ్యువేషన్లో రావడం వల్ల, ఎందుకంటే మీకు ఆల్మోస్ట్ చీటింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి ఇక్కడ. సో చీటింగ్ ఎనర్జీస్ ఉన్నప్పుడు ఏంటంటే ఆల్ ఆఫ్ the sudden మీకు చాలా చేంజెస్ కనిపిస్తాయి మీ లైఫ్లో. సో అప్పుడు ఏంటి అంటే మీరు ఒక యాక్షన్ తీసుకోవాలన్నమాట. ఒక యాక్షన్ తీసుకుని ఆ సిచ్యువేషన్ని డిఫరెంట్ పర్స్పెక్టివ్లో చూడడానికి మీరు ట్రై చేస్తారు. సో లాంగ్ టర్మ్లో నాకు సక్సెస్ కావాలి అనే ఒక వేలో మీరు లాంగ్ టర్మ్ సక్సెస్ కోసం అనేసి వెయిట్ చేస్తారనమాట. సో అవుట్కమ్ ఏంటి అంటే మీరు ఓవరాల్గా ఎంత చీటింగ్ ఎనర్జీస్ ఉన్నా కూడా, ఎంత అంటే అంటే లైక్ మిమ్మల్ని కట్టిపడేసిన సిచ్యువేషన్స్ వచ్చినా కూడా మీరు ఎండ్ ఆఫ్ the day ఒక యాక్షన్ తీసుకుంటారు. మీ మీకు ఏదైతే సక్సెస్ కావాలో అందులో యాక్షన్ తీసుకొని ముందుకెళ్తారు. సిచ్యువేషన్ ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో చూస్తారనమాట. సో దానివల్ల లాంగ్ టర్మ్ స్టెబిలిటీ కోసం మీరు ప్లాన్ చేస్తారనమాట. సో ఓవరాల్గా ఒక మంచి పాజిటివ్గా టర్న్ అయ్యే ఛాన్సెస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. సో చూద్దాం యూనివర్స్ నుంచి మీకు గైడెన్స్ ఏంటి అనేది. Universe please tell me what is the guidance for my collective. Guidance ఏంటి యూనివర్స్? గైడెన్స్ చెప్పండి universe. Knight of Wands and the bottom of the deck Page of Pentacles. Beautiful. So మీకు న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నాయండి. సో న్యూ ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు మీరు ఒక యాక్షన్ తీసుకోవాలి. చాలా ప్యాషనేట్ యాక్షన్ మీరు తీసుకు తీసుకోవాలన్నమాట. సో యూనివర్స్ మీకు ఏం గైడ్ చేస్తుంది అంటే మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో దానికి మీరు ఒక స్టెప్ వేయాలి. వేస్తేనే అంటే మీకు ఆపర్చునిటీస్ డెఫినెట్గా వస్తాయి. మీ సక్సెస్కి దగ్గరికి వెళ్ళడానికి మీకు ఆపర్చునిటీస్ వస్తున్నాయి. సో మీరు రెడీగా ఉండాలి. ఎప్పుడైతే మీకు ఆపర్చునిటీస్ వచ్చాయో వెంటనే యాజ్ క్విక్గా మీరు ప్యాషనేట్ బిగినింగ్ చేయాలన్నమాట. వెంటనే యాక్షన్ తీసుకోవాలి. దానివల్ల మీకు పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఓకేనా? సో అదనమాట ఓవరాల్గా ఈ కమింగ్ వీక్లో. అది రిలేషన్షిప్ అయినా కెరియర్ వైజ్ అయినా మీరు ఏ రకంగా చూసినా కూడా మీకు సక్సెస్ వైపే మీరు ఒక అడుగు ముందుకేస్తారు. కానీ సాడ్నెస్ అయితే ఎండ్ ఆఫ్ the day ఉండదు. మధ్యలో కొన్ని స్ట్రగుల్స్ వచ్చినా, కొన్ని చీటింగ్ ఎనర్జీస్ కనిపించినా కూడా ఎండ్ ఆఫ్ the day మీరు చాలా ప్యాషనేట్ వేలో ముందుకు అడిగేస్తారనమాట. Because మీరు ఒక సిచ్యువేషన్ని డిఫరెంట్ వేలో చూసి ఒక ప్యాషనేట్ యాక్షన్ తీసుకుంటారు. సో తీసుకోవాలి కూడా. సో మీకు యూనివర్స్ అదే మీకు గైడెన్స్ ఇస్తున్నారు. సో అదనమాట. మీరు ఎంత ప్యాషనేట్గా ఎంత క్విక్గా యాక్షన్ తీసుకుంటారో అంత పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మీకు వస్తాయి. ఓకేనా? సో అదనమాట. I think ఈ వీడియో మీకు రెజొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కనుక కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ అలాగే ఎవరికైనా personal readings ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను. సో అక్కడ వెళ్ళి చదువుకొని కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. And personal readings are paid readings.
వాటికి ఛార్జెస్ ఉంటాయన్నమాట. I hope అందరికీ తెలిసే ఉండుండొచ్చు. If in case అది ఓకే అనుకుంటేనే కాంటాక్ట్ చేయండి, లేదు అంటే వద్దు. Okay, that's all about this video అండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then, thank you so much for watching this video till the end. Will meet in the next video. Bye, take care, నమస్తే.